హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ అమ్మవారు అయితే వీర పేరంటాలమ్మ తల్లి అండి. ఈ అమ్మవారికి అయితే ఎక్కువ పేరు ఉంది, golla perantalamma thalli అని కూడా అంటారు. ఈ gudi అయితే ఉండి గ్రామం దగ్గరలో ఉంది ఈ gudi. ఈ అమ్మవారు స్వయంభు వెలిసిన అమ్మవారు. ఇక్కడ స్వయంభు అక్కడ వెలిసారు. అక్కడ ఊరి గ్రామ ప్రజలకి కలలో కనబడి అక్కడ gudi కట్టమంటే అక్కడ కట్టారండి. చాలా చాలా మహిమగల అమ్మవారు అండి. అమ్మవారు అయితేనే ఆ మంగళవారం ఆదివారం అయితే చాలామంది వస్తారంట మొక్కుబడులు చెల్లించుకోవడానికి. మేము సోమవారం కార్తీక మాసంలో వస్తాం వల్ల జనం తక్కువ మంది ఉన్నారు, ఎవరు లేరు. మేము అది సాయంకాలం వచ్చాం. సాయంకాలం వస్తాం వల్ల ఎవరు లేరండి. అయినా సరే మాకు దర్శనం అంటే బాగా జరిగింది. అమ్మవారిని అయితే పంతులు గారు కూడా ఉన్నారు. దానివల్ల మేము ఫ్రీగా దర్శనం చేసుకుని వచ్చాం. Please subscribe friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. Okay, bye friends.